సమయము ఉదయం 5 అయింది, తెల్లవారుజామున 5 అయిందనమాట. మాకైతే 5:45 నమాజ్ ఉంటుంది కువైట్లో మసీదులో, మీరు వచ్చేయండి అని చెప్పినారు. నేనేమనుకున్నానంటే మన ఇండియాలో మాదిరిగా జనాలు చాలామంది వచ్చేస్తారు, తర్వాత స్థలం దొరకదేమో అని భయపడి ముందే వచ్చేసినాను. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే జనాలు ఇంకా ఎవరు రాలేదు, మేమే ఫస్ట్ వచ్చినాము. ఒక్కరిద్దరు వచ్చి ఉన్నారు కానీ చాలామంది అయితే రాలేదు. ఇక్కడ ఒక ఫ్రెండ్ అయితే వీడియో తీసుకుంటాడు, అతను చూసిన తర్వాత నాకు కూడా ఐడియా వచ్చింది, సరే మనం కూడా ఒకటి వీడియో చేద్దామని చెప్పేసి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇట్లా సక్కగా పెట్టి తీసాను అనమాట. అటు అడ్డంగా పెట్టింటే కొంచెం బాగుండేది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. లోపలికైతే వెళ్తున్నాను, లోపలికి వెళ్ళి చూశాను, జనాలు అయితే ఇంకా ఎవరు రాలేదు. ఇక్కడ కొంచెం ఉన్నారు మంచి, కొంచెం బలసంగా అక్కడక్కడ ఉన్నారు. నేను మీకు టైం చూపిస్తాను, ఒక నిమిషం ఉండండి. వాచ్ ఉంది అక్కడ దూరంగా, నేను జూమ్ చేసి చూపిస్తాను. జూమింగ్ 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 తొందరగా చెయ్యబ్బా, జూమింగ్ జూమింగ్ ఎక్కడ రావట్లేదు జూమింగ్ ఇది. ఓకే, 5:10 అయింది. 5:40-45 మధ్యలో నమాజ్ చేస్తామని చెప్పినారు. సో మేమైతే వెయిట్ చేస్తున్నాము. 5:40 అయిపోయింది, జనాలు వస్తున్నారు. కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ అయిపోయింది నమాజ్ చదువుకోవడానికి. కొంచెం దుబాయ్ చేసుకుంటారనమాట.
لعبادته وشرح صدورنا لمعرفته وهدانا لتوحيده ووفقنا لتسبيحه وتحميده وتكبيره وتمجيده ويسر من شاء.
ఓకే, నమాజ్ తర్వాత వచ్చేసి అరబీలో కొంచెం సేపు బయాన్ చేసినాడు అనమాట, ప్రార్థన చేసినాడు. మనకి అరబీ అంతగా రాదు కాబట్టి ఏమి ఎక్కలేదు బ్రెయిన్లోకి. ఆ తర్వాత పండగ అయిపోయిన తర్వాత మనందరికీ తెలిసిందే కదా, ఈద్ ముబారక్ ఈద్ ముబారక్ అని చెప్పుకుంటాము ఫ్రెండ్స్ అందరూ. నేనైతే నాకు తెలిసిన వాళ్ళ కోసము ఫ్రెండ్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. కనిపించిన వారు ఇద్దరు ముగ్గురు, వాళ్ళందరికీ ఈద్ ముబారక్ చెప్పేసినాను అనమాట. మీకు కూడా చూపిస్తాను నా ఫ్రెండ్స్ని. వీళ్ళే ఒకరు మా ఇంట్లో పనిచేస్తారు, ఇతను వచ్చేసి పక్కింట్లో ఉంటాడు అనమాట. మసీదులోంచి బయటకు వస్తాను, ఇక్కడ ఖర్జూరము చాయ్ గవ్వ అంతా ఇస్తున్నారు. మనకేమైనా వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూసాను అనమాట. మీరు కూడా వచ్చేయండి దగ్గరికి కొంచెం, రండి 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 రెండు, జరగండి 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 జరగండి. అయ్యో అన్నీ ఖాళీ అయిపోయినాయి. ఏవో ఉన్నాయి కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు అవి ఉన్నాయి, మనకు అంత ఇంట్రెస్ట్ లేదులే వద్దులే అని చెప్పేసి నేను ఖాళీ చేతులతో బయటకు అయితే వచ్చేసినాను. ఇంటికాడికి వెళ్ళాను, నేను పనిచేసే దగ్గరికి ఫ్రెండ్స్ అంతా ఈద్ ముబారక్ చెప్పుకుంటున్నారు, వాళ్ళకు కొంచెం వీడియో తీసేశాను, చూసుకుంటారా బాబోయ్ అని చెప్పేసి. ఆ తర్వాత నేను కూడా ఈద్ ముబారక్ చెప్తామంటే ఆడ దగ్గరకు వచ్చినాడు. ఈద్ ముబారక్ బైసా, వాడు మా బావగాడు అనమాట, ఆడి కూడా ఛానల్ ఉంది. వీడియో తీద్దామంటే ఎందుకులే అని చెప్పేసి తీయలేదు, పక్కన పెట్టేశాను కొంచెం సేపు సెల్లుని. కార్ నెంబర్ కనపడకపోతుంటే డిలీట్ చేసాం.
ఏంది ఇప్పుడు కొండ చూపిస్తున్నాడు ఎవరు అనుకుంటారా? అది నేనే, మనమే. అది ఏం చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? ఇదంతా క్లీన్ చేయాలా అని చెప్పేసి సింపతి కోసం చూపిస్తున్నాను. ఇంకొకటి ఏదో చూపిస్తున్నానంటే ramzan పండగ కదా, ఖాళీగా ఉంటారు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఇదంతా క్లీన్ చేసేయాలన్నమాట. క్లీన్ చేసి వీడియో కంటిన్యూ చేస్తాను. ఆ తర్వాత క్లీన్ చేసిన తర్వాత బకెట్లో నీళ్ళైతే పడుతున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ బకెట్లో నీళ్లు పట్టాలి బాబు. బకెట్లో నీళ్లు పట్టి ఆ డబ్బా వేసుకొని వెళ్తున్నాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటారా? చెప్తా చెప్తా చెబుతాను చెబుతానా, మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. అవును, కార్లు కడగడానికి వెళ్తున్నా. పైపు ఉంది కదరా, దిమాగ్ తక్కువ ఎదవా, బండిది కడగ పైపు వేసి కడగొచ్చు కదరా, తెలివి తక్కువ ఎదవా అనుకుంటారా? కరెంటు బిల్లు వాటర్ బిల్లు ఎక్కువ వస్తుందంట భయ్యా. మా కువైట్ వాడు వచ్చేసి అడిచినాడు, మీరు నీళ్లు చాలా వేస్ట్ చేస్తున్నారు, మర్యాదగా బకెట్లు తీసుకొని డబ్బా తీసుకొని కడగండి అని చెప్పేసి. ఏం చేస్తాం, వాళ్ళు చెప్పింది చేయాలి కదా, అందుకే బకెట్ తీసుకొని డబ్బా తీసుకొని కొట్టి అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇది 3 కార్లు ఉన్నాయి, నేను వేరే అతను క్లీన్ చేస్తాము. ఇదంతా ఎందుకు వీడియో అంతా తీయడం చెప్పండి. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాము. క్లీనింగ్ అయిపోయింది భయ్యో. ఇప్పుడు డబ్బా తీసుకొని వెళ్తున్నాను. బాత్రూమ్కి వెళ్తున్నాను అనుకుంటారా? పొరపాటు పడినట్టే. ఇది కూడా అలాగే ఉందిలే, బాత్రూమ్ పై డబ్బా మాదిరిగానే ఉంది కదా. దీంట్లో నీళ్లు పట్టేసి ఏం చేస్తానంటే చెట్లకు నీళ్లు పడతానన్నమాట. బండ్లు కడిగా నేను ఫస్ట్ వచ్చేసి కసు నొక్కాను కదా, కసు నొక్కి క్లీన్ చేసేసినాను. ఆ తర్వాత బండ్లు వచ్చేసి బండ్లు కడిగినాను. ఇప్పుడు వచ్చేసి చెట్లకు నీళ్లు పడుతున్నానట. ఆ చెట్లు కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి. ఇవే ఆ చెట్లు. ఈ చెట్లకు నీళ్ళైతే వేస్తున్నాను. డింగటక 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 డింగ్ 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 డింగో డెంగ. నీళ్ళైతే బేసేసాను భయ్యా. అయిపోయింది అనుకుంటారా? అయితే మళ్ళీ మీరు పప్పులో కాలేసినారు చూసినారా? ఇదంతా వేయాలన్నమాట, ఇక్కడ అంతా వేయాల. ఇవే కాదు, కింద కూడా గార్డెన్ ఉంది. కింద కూడా ఇది వేసిన తర్వాత అక్కడికి వెళ్తాను, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి చూసారా ఎంత ఉందో, బాహుబలి సినిమాలో రాజమహల్ మాదిరిగా ఉందన్నమాట. మాహిష్మతి సామ్రాజ్యం అంటారు శివ, మాహిష్మతి సామ్రాజ్యం మాదిరిగా ఉంది. ఇదంతా నీళ్ళు పట్టాలి పోయి. ఇప్పుడు ఇదంతా నీళ్ళు పట్టేలోపు టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. కొంచెం చూపిస్తాను మీకు చెట్లు, నచ్చితే చూడండి భయ్యు. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకున్నారా భయ్యా? సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం సపోర్ట్గా ఉంటుంది. వీడియోని లైక్ కూడా చేయండి. ఏది పడితే అది మాట్లాడుతా, నీ వీడియో లైక్ చేయడం ఏదైనా జఫా అంటారా? ఏదో ఒకటి ట్రై చేయండి భయ్యో, లైక్ చేయండి, కామెంట్ రాయండి భయ్యా. ఏదో ఒకటి, ఏది పడితే అది రాయండి, మంచో చెడో ఏదో ఒకటి. వీలైతే అందరికీ సమాధానం చెప్తాను. చూసినారా, అది మ్యాటర్. అన్నీ దాంట్లో పైప్ తీసుకొని నీళ్లు కొట్టేస్తాను అనమాట. ఆ చెట్లకు ఈ చెట్లకు అంతా నీళ్లు కొట్టేస్తాను. ఇవి ఖర్జూరం చెట్లు. దీనికి ఇరిగిపోయింది, కట్ట తీసుకొని దాన్ని ఓపెన్ చేస్తాను. రావట్లేదు, టైట్గా ఉంది, చేయి నొప్పి పుడుతుంది, ఏం చేయమంటారు ఇంకా. అందుకే కట్టేసుకుని కొడతాను, నా కొమ్ము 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 అని చెప్పేసి. ఆ తర్వాత టైం ఎంతైందో నేను వీడియోలో షూట్ చేయలేకపోయాను, కానీ టిఫిన్ అయితే రూమ్లో చేసుకోలేదు, బయట చేసుకున్నాను అనమాట. నీళ్ళు పట్టేసిన తర్వాత వచ్చి కిచెన్లో చేస్తున్నాను. టిఫిన్ చేసిన తర్వాత వంట చేసే అతను ఒక షాక్ ఇచ్చినాడు. ఏంది బా అనుకుంటున్నాడా, పండగ కదా ఖాళీగా కూర్చుంటే కుదరదు, వంట చేయాల్సిందే కోవిడ్ వాడు చెప్పినాడు అని చెప్పేసి. అబ్బో సత్యనామరా స్వామి నాయన అనుకున్నాడు. చేపలు ఇచ్చినాడంట, క్లీన్ చేయండి, అది దాన్ని చేయండి, కాల్సాల బయట అని చెప్పినాడు. కానీ శుక్రవారం అది ఈరోజు పండగ కదా, ఆ పండగ అవద్దు, అక్కడ ఎవరు ఉండరు, మీరే ఇక్కడే రూమ్లోనే ఓవెన్లో పెట్టి చేసేయండి అని చెప్పేసినారు. ఏం చేస్తాం, రూమ్లోనే ఓవెన్లో పెట్టి చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాం. బయట వీడియో పెద్దది అయిపోతుంది కదా, అందుకే అక్కడ దాకా కట్ చేశాను అనమాట. అక్కడ నుంచి మళ్ళీ ఇంకో వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. మీకు కూడా బోర్ కొట్టకూడదు కదా వీడియో చూస్తున్న ఏంద్రా స్వామి వీని సోది అని చెప్తారు. ఆ చేపని ఏం చేసినాము, ఎలా చేసినాము అనేది రేపు అంతా వీడియో చూపించేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి కామెంట్ గురించి చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నాకు అది పూల చక్క అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు, youtube చేస్తుంటాడు. ఆయన అంటే చాలా ఇష్టం నాకు. నేను ఆయన ఫాలో అవుదాం అనుకుంటున్నా. ఆయన కంటెంట్ అన్ని మిక్సింగ్ కంటెంట్ చేస్తుంటాడు అనమాట. అన్ని సినిమా గురించి చెప్తాడు, పాలిటిక్స్ గురించి చెప్తాడు, ఇంకా చాలా విషయాల గురించి ఆయన షేర్ చేసుకుంటూ ఉంటాడు. నాకైతే అది చాలా బాగా నచ్చింది. ఆయన చెప్పే విధానం కానీ, ఆయన చేసే విధానం కానీ నాకు చాలా అంటే చాలా ఇష్టము. సో ఆయన ఫాలో అవుదాం అనుకుంటున్నాను. ఆయన ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే నన్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాను ఆయన మాది చెప్పడానికి, బాగా చేయడానికి. ఇలాంటివి చాలా చూస్తాం, మన దగ్గర చాలా ఉన్నాయి ఇలాంటి ఎగసకాలు అన్ని దాశాం లోపల ఫుల్గా ఉంటుంది ఎంజాయ్మెంట్. చిన్న చిన్న షార్ట్స్ వీడియో మన దగ్గర చాలా ఉన్నాయి ఇలాంటి ఎగసకాలు అన్ని దాశాం లోపల ఫుల్గా ఉంటుంది ఎంజాయ్మెంట్. చిన్న చిన్న షార్ట్స్ వీడియోస్లో కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ పెద్ద వీడియోలు మాత్రం కుమ్మేసుకోవడమే. మీరు చూడండి లాస్ట్ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి అనమాట. తప్పకుండా రేపు అప్లోడ్ చేస్తానండి ఈ వీడియో, మీరైతే రెడీ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? Okay, thank you very much. Like కూడా. Okay, bye.